నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని బీసీ కాలనీ సమీపంలో వెలసి ఉన్న శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు గ్రామస్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి విశేష అలంకరణలు అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ అమావాస్య సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పూజా కార్యక్రమాలు చేశామన్నారు. బాలచౌడేశ్వరి అమ్మవారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా మహిళలు, దంపతులు పాల్గొని అమ్మవారికి పంచామృతంతో, పసుపుతో అభిషేకాలు నిర్వహించారన్నారు. గ్రామస్తులంతా కలిసి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి సాయంత్రం భజన కార్యక్రమాలు ఉంటాయన్నారు. అనంతరం ఏకాంత సేవతో ముగుస్తుందని చెప్పారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ గ్రామ పెద్దలు కోరారు.
వింజమూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి జన్మదిన సందర్భంగా భక్తులందరూ సహాయ సహకారార్థంతో ప్రత్యేక పూజలు నిర్వహించడము మరియు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంకాలం పల్లకీ సేవ జరగడం, స్వామివారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అందించారు. ఇటువంటి కార్యక్రమం ప్రతి ఏటా ఇంకా అంగరంగ వైభవంగా జరపాలని.
మన వింజమూరు గ్రామమునందు వెలసినటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి త్రిమూర్త్యాత్మక స్వరూపిణి చతుర్దశ భువనాధీశ్వరి అయినటువంటి శ్రీ శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి యొక్క జయంతి పర్వదిన మహోత్సవ సందర్భంగా ఈనాడు అమ్మవారికి ప్రాతకాలంలో పంచామృత అభిషేకము, తదుపరి అమ్మవారికి అలంకరణ, తదుపరి భక్తులందరి చేత బిందె తీర్థము తీసుకుని వచ్చి అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహమునకు పంచామృత అభిషేకము గావించబడినది. అలాంటి యొక్క అమ్మవారి యొక్క పర్వదిన మహోత్సవ సందర్భంగా ఇటువంటి అమ్మవారికి పూజా కైంకర్యం అన్నీ కూడా జరపబడి అమ్మవారికి భక్తుల యొక్క అనుగ్రహం కలగడం కోసం ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయబడి ఉన్నది.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.